తెర మీద హీరోలుగా వెలిగిపోవాలంటే తెర వెనుక చీకట్లో అనేక మంది కష్టపడాల్సి ఉంటుంది. ముఖ్యంగా హీరోల కుటుంబ సభ్యులు ఎన్నో కోల్పోవాల్సి ఉంటుంది, ఎన్నో త్యాగాలు చేయవలసి ఉంటుంది. అలాంటి ఒక ధీరోదాత్త మహిళ, గొప్ప భార్య, గొప్ప తల్లి అయిన శ్యామలాదేవి గారి గురించి ఇవాళ చెప్పుకుందాం. ఈమె ఎవరో కాదు, మొన్న ఆదివారం ఉదయం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు హైదరాబాదులోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో కన్నుమూసిన రెబల్ స్టార్ కృష్ణరాజు గారి భార్య. ఆయనకు చనిపోయిన నాటికి ఎనభై మూడు సంవత్సరాలు. కోవిడ్ వచ్చిన తర్వాత పోస్ట్ కోవిడ్ కాంప్లికేషన్స్తో, న్యూమోనియాతో చాలా కాలం బాధపడుతూ ఆయన చనిపోయారు. కృష్ణరాజు గారి పూర్తి పేరు శ్రీ ఉప్పలపాటి చినవెంకట కృష్ణరాజు. ఆయన సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళాక ఉప్పలపాటి వెంకట కృష్ణరాజు అని పేరు పెట్టుకున్నారు. ఉప్పలపాటి ఇంటి పేరు, వెంకట అనేది వెంకటేశ్వరుడి స్వామి పేరు. ఆయన కృష్ణరాజు కులదైవం. కృష్ణరాజు గారు పంతొమ్మిది వందల నలభై జనవరి ఇరవైవ తేదీన పశ్చిమ గోదావరి జిల్లాలోని మొగల్తూరులో జన్మించాడు. ఆయన పియూసీలో ఉండగా హైదరాబాదు వచ్చారు కృష్ణరాజు గారు. కొంతకాలం జర్నలిస్ట్గా పనిచేశారు. ఆ తర్వాత మద్రాసు వెళ్ళి సినిమాల్లో ప్రయత్నిస్తుంటే కృష్ణరాజు నటించిన ఆత్రేయ గారి పరివర్తన నాటకం చూసిన ప్రత్యేగాత్మ కృష్ణరాజు నటనకు మెచ్చి తను తీస్తున్న సినిమాలో హీరో వేషం ఇచ్చాడు. ఆ సినిమా పేరు చిలక గోరింక. కృష్ణరాజు గారికి పెళ్లి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే పదిన జరిగింది. ఆమె పేరు సీతాదేవి. ఆమె కృష్ణరాజుకి స్వయానా మేనకోడలు. కృష్ణరాజు సీతాదేవి దంపతులకు పిల్లలు కలగలేదు. ఒక పాపను పెంచుకున్నారు. ఆ పాప పేరు ప్రశాంతి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సీతాదేవి గారు ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురవడంతో ఆమె చనిపోయారు. సీతాదేవి గారి మరణంతో ఆయన డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. అయితే కృష్ణరాజు గారి తండ్రి వీర వెంకట సత్యనారాయణ రాజు గారు మళ్ళీ పెళ్లి చేసుకోమని కృష్ణరాజు గారి మీద ఒత్తిడి పెంచారు. ఆయనే స్వయంగా ఒక అమ్మాయిని చూశారు. ఆమె పేరు శ్యామలాదేవి. అయితే కృష్ణరాజు గారు ఆమె వైపు నుంచి కూడా ఆలోచించారట. ఆమెకి రెండో పెళ్లి వాణ్ణి నన్ను చేసుకోవడం ఇష్టమో కాదో తెలియదు కదా, తెలుసుకోవడానికి తన కజిన్ని పంపించాడట కృష్ణరాజు గారు. ఆ కజిన్ వెళ్ళేసరికి శ్యామలాదేవి గారు చిన్నపిల్లలతో ఆడుకుంటున్నారట. ఆమెను అడిగితే, నేను ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసుకుంటున్నాను, అని శ్యామలాదేవి గారు చెప్పారట. అలా వాళ్ళ పెళ్లి పంతొమ్మిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఇరవైన జరిగింది. అప్పటికి కృష్ణరాజు గారి వయసు యాభై ఆరు సంవత్సరాలైతే శ్యామలాదేవి గారి వయసు ఇరవై ఎనిమిది, అంటే ఆయన వయస్సులో సగం అన్నమాట. అయినప్పటికీ శ్యామలాదేవి గారు ఈ పెళ్లికి అంగీకరించారు. శ్యామలాదేవి గారు ఏప్రిల్ పదమూడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో పుట్టారు. ఆమెకు ఒక అక్క ఉంది. వాళ్ళ నాన్న అనారోగ్య కారణాలతో చనిపోయారు. అమ్మే కష్టపడి ఇద్దరినీ పెంచింది. పెళ్లిలో కూడా శ్యామలాదేవి గారు భయపడుతూనే కూర్చుందట. పెళ్లిపీటల మీద కూర్చున్న శ్యామలాదేవి గారు తలెత్తి కూడా చూడలేదట. మెల్లగా కాళ్ళ దగ్గర నుంచి మొదలుపెట్టి మెల్లగా తలెత్తి కాస్త చూసిందట. ఆ కుటుంబంలో ఎలా నెగ్గుకొస్తుందో అని తల్లి భయపడుతూనే ఉండేదట. అయితే కృష్ణరాజు గారు అది గ్రహించి ఆమెకు ధైర్యం చెప్పాడట. నువ్వేమీ భయపడకు, నీ పాటికి నువ్వుండు, నీకు నచ్చినట్టు ఉండు, ఏం కాదు అని చెప్పాడట. కృష్ణరాజు గారు అమ్మగారు శ్యామలాదేవితో, చూడమ్మా, వాడికి అందరి ఆకలి తెలుసు, కానీ వాడి ఆకలి తెలీదు. వాడు ఎంత ఆకలి వేస్తున్నా సొమ్మసిల్లి పడిపోయినా సరే నాకు అన్నం పెట్టు అని ఎప్పుడూ నోరు తెరిచి అడగడు. నువ్వే వేళకి అతన్ని చూసుకోవాలి అని చెప్పిందట. అప్పటి నుండి శ్యామలాదేవి గారు కృష్ణరాజు గారిని ఒక భార్యగానే కాక ఒక తల్లిలాగా కూడా చూసుకునేవాళ్ళట. ఆమె ఒక ఇంటర్వ్యూలో చెబుతూ, నాకు ముగ్గురు కూతుర్లు అని అందరూ అంటారు, నిజానికి నాకు నలుగురు పిల్లలు, కృష్ణరాజు గారు కూడా నా బిడ్డలాంటి వాడే అని చెప్పిందట. అప్పుడు ఆ ఇంటర్వ్యూ చేస్తున్న ఆవిడ, అయితే మీ నలుగురు పిల్లల్లో మీరు ఎవరికి మొదటి ప్రాధాన్యత ఇస్తారు అని అడిగితే, నేను నా భర్తకే మొదటి ప్రాధాన్యత ఇస్తాను, ఆయనను చూసుకున్నాకే మిగతా వాళ్ళ సంగతి చూస్తాను, నేను ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చినా ఆయన దగ్గర ఎవరో ఒకరు ఉంటే కానీ నేను బయటికి వెళ్ళను, నాకు గుళ్ళకు వెళ్ళే అలవాటు ఉంది, పిల్లలకు సెలవు రోజునే గుడికి వెళ్తాను, ఎందుకంటే పిల్లల్ని ఆయన దగ్గర ఉంచవచ్చు కాబట్టి, మా పుట్టింటికి వెళ్ళాలన్నా కూడా ఎవరినో ఒకరిని ఆయన దగ్గర ఉంచి ఒక రెండు రోజులు మాత్రమే పుట్టింటికి వెళ్ళి తిరిగి వచ్చేస్తాను అని శ్యామలాదేవి గారు చెప్పారు. చాలామంది అంటారు పిల్లలు పుట్టిన తర్వాత భర్త మీద శ్రద్ధ తగ్గుతుందని, కానీ నాకెప్పుడూ తగ్గలేదు, మా వారే మొదటి ప్రాధాన్యత అని ఆమె కృష్ణరాజు గారికి అన్ని రకాలుగా తోడుగా నిలిచింది. ముఖ్యంగా మానసిక ఇబ్బందుల సమయంలో కొండంత అండగా నిలిచిందట. భర్త చేసే పనుల్లో ఆమె స్వయంగా పాలు పంచుకునేది. కృష్ణరాజుకు తన తోటి నటీనటులకు ఇంటి నుంచి సెట్టుకు భోజనం తీసుకెళ్లడం అలవాటు. షూటింగ్లో అందరికీ భోజనం కొసరి కొసరి వడ్డించేవారు. శ్యామలాదేవి స్వయంగా ఇంట్లో వంట వండి నటీనటులకు పంపేది. కష్ట నష్టాల్లో తోడుంటున్న భార్యకు కృష్ణరాజు కూడా సముచిత స్థానం ఇచ్చేవారు. ఏ కార్యక్రమానికి వెళ్ళినా శ్యామలాదేవిని వెంట పెట్టుకుని వెళ్ళేవారు. ఇద్దరూ ఇండస్ట్రీ ఆది దంపతులుగా అనిపించేవారు. చాలా సమయాల్లో కృష్ణరాజు తన భార్య గురించి గొప్పగా చెప్పారు. నా భార్యే నాకు అతిపెద్ద బహుమతి అనేవారు. ఇక దాంపత్య జీవితం గురించి ఇద్దరి అభిప్రాయాలు ఒకే రకంగా ఉంటాయి. ఓ సందర్భంలో దాంపత్య జీవితం గురించి కృష్ణరాజు మాట్లాడుతూ, భార్యాభర్తల మధ్య గొడవలు సహజం. ఆ సమయంలో మౌనంగా ఉంటే అన్నీ సర్దుకుంటాయి. దంపతుల మధ్య ఇగో ఉండకూడదు. చిన్న సమస్యను పెద్దగా చేసి చూడకుండా ప్రశాంతంగా ఆలోచిస్తే కాపురం సాఫీగా సాగుతుంది. మా ఇద్దరి మధ్య కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న తగాదాలు వస్తాయి. అయితే కాసేపు ఇద్దరూ మౌనంగా ఉంటాం. ఆ తర్వాత ఎవరో ఒకరు ముందుకొచ్చి మాట్లాడతాం కదా, ఆ సమయం చాలా అద్భుతంగా ఉంటుంది అని కృష్ణరాజు గారు ఆ ఇంటర్వ్యూలో చెప్పారు. ఈ దంపతులకు ముగ్గురు అమ్మాయిలు. కృష్ణరాజు గారి కుటుంబంలో పిల్లలకు మొదటి అక్షరం ప్రా ఉండేది. అదొక సెంటిమెంట్ అంటారు. కృష్ణరాజు తమ్ముడు ఉప్పలపాటి సూర్యనారాయణరాజు కొడుకు ప్రముఖ హీరో పేరు మీకు తెలిసిందే, ప్రభాస్. వాళ్ళ తమ్ముడు పేరు ప్రమోద్. అలాగే కృష్ణరాజు గారి దంపతుల కూతుర్లకు కూడా ప్రసీద, ప్రకీర్తి, ప్రదీప్తి. అయితే శ్యామలాదేవికి సాయిబాబా భక్తి ఎక్కువ. అందుకని కూతుర్ల పేర్లకు ముందు సాయి చేర్చింది. సాయి ప్రసీద, సాయి ప్రకీర్తి, సాయి ప్రదీప్తి అయ్యారు వాళ్ళు. ఈ ముగ్గురు బిడ్డల్ని పెంచే బాధ్యత ప్రధానంగా శ్యామలాదేవి గారే తీసుకున్నారు. ఎందుకంటే బిడ్డలు పుట్టే నాటికి కృష్ణరాజు గారు రాజకీయాల్లో బిజీ అయిపోయారు. ఆయన కాకినాడ నుంచి ఎంపీగా గెలిచి బీజేపీ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. అందువల్ల ఇంటి పట్టున ఉండడం తక్కువ ఉండేది. అందుకని పిల్లల పిల్లల చదువులు, వాళ్ళ ఆలన పాలన మొత్తం శ్యామలాదేవి గారే చూసుకునేవాళ్ళు. కృష్ణరాజు గారు అమ్మాయిలకు పూర్తి స్వేచ్ఛనిచ్చారు. ఆయన రెండు విషయాలే చెప్పేవాళ్ళట. ఒకటి, ఇతరులకు సాయం చేయాలి. రెండు, మన కుటుంబ గౌరవాన్ని ఎట్టి పరిస్థితిలోనూ ఇబ్బంది పాలు చేయకూడదు అని చెప్పేవాడట. కూతుళ్ళు కూడా అలాగే నడుచుకునేవాళ్ళు. వాళ్ళు కూడా సర్వస్వతంత్రంగా పెరిగారు. ఎప్పుడు తన తండ్రి పేరు కానీ తన అన్న ప్రభాస్ పేరు కానీ ఎక్కడా చెప్పేవారు కాదట. సామాన్యమైన అమ్మాయిలుగానే వాళ్ళు పెరిగి జీవితంలో స్థిరపడ్డారు. పెద్దమ్మాయి సాయి ప్రసీదకు మొదట్లో వ్యాపారం చేయాలని కోరిక ఉండేదట. అందుకని లండన్ వెళ్ళి ఎంబీఏ చేసింది. అయితే తర్వాత తాను సినీ రంగంలోకి వద్దామనుకుంది. అలాగా సినీ నిర్మాణం వైపు మొగ్గు చూపిందట. ప్రభాస్ సలహాతో ఆమె రాధేశ్యామ్ సినిమాకు సహనిర్మాతగా వ్యవహరించింది. ఇక రెండవ అమ్మాయి సాయి ప్రకీర్తి ఆర్కిటెక్చర్ చదువుకుంది. చక్కగా పెయింటింగ్స్ వేస్తుందట. అన్న ప్రభాస్కు ప్రతి పుట్టినరోజుకి ప్రభాస్ బొమ్మ వేసి గిఫ్ట్గా ఇస్తుందట. ప్రస్తుతం ప్రభాస్ నెక్స్ట్ సినిమా ప్రాజెక్ట్ కేకు ప్రొడక్షన్ డిజైన్లో పనిచేస్తుందట. మొదటి ఇద్దరు అమ్మాయిలు అందరితో కలిసిపోతూ కలివిడిగా చలాకీగా ఉంటే, మూడవ అమ్మాయి సాయి ప్రదీప్తి మాత్రం కొంచెం రిజర్వ్ టైప్ అంటారు. తను సైకాలజీ చదువుతానని తండ్రి కృష్ణరాజుకు చెప్పడంతో ఆయన ప్రోత్సహించారు. ఆమె మెరిట్తోనే సైకాలజీ సీటు సంపాదించి సైకాలజీ పూర్తి చేసి సైకాలజిస్ట్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంది. పిల్లల్ని నమ్మాలని, వాళ్ళ అభిప్రాయాన్ని తెలుసుకుని ప్రోత్సహించాలని కృష్ణరాజు చెప్పేవాడు. ఏ విషయంలో అయినా ఆయన ముందుగా పిల్లల అభిప్రాయాలు తెలుసుకుంటాడు. శ్యామలాదేవి గారు కూడా పిల్లల్ని చాలా స్వేచ్ఛగా పెరగనిచ్చారు. శ్యామలాదేవి గారు కూడా గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆమెకు ఇంగ్లీష్ మీద మంచి పట్టు ఉంది. ఆమె సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఇన్స్టాగ్రామ్లో ఎప్పటికప్పుడు కుటుంబ ఫోటోలను షేర్ చేయడం ఆమెకు ఇష్టమైన చర్య. ఆమె ఇన్స్టాగ్రామ్లో ఆమెకు పద్దెనిమిది వేల మంది ఫాలోయర్స్ కూడా ఉన్నారు. ఆమెకు ఒక పెట్ డాగ్ ఉంది. దాని పేరు జింజర్. అదంటే ఆమెకు ప్రాణం. శ్యామలాదేవి గారికి సామాజిక సేవ కూడా చాలా ఇష్టమైన పని. All India Mahatma Gandhi foundation అనే ఒక సంఘం పెట్టి ఆమె దాని తరపున పేదలకు ఎన్నో సహాయ కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా కోవిడ్ టైంలో ఆమె పేదలకు, రోడ్డు మీద పనిచేస్తున్న పోలీసులకు తన ఇంటిలో వంట వండి తీసుకుని వెళ్ళి సర్వ్ చేసేవాళ్ళు. ఆ మధ్య తమ ఇంట్లో చిరకాలం పనిచేసిన పని మనిషిని సన్మానించి వార్తల్లో నిలిచారు శ్యామలాదేవి. ప్రభాస్ను కృష్ణరాజు దంపతులు తమ కన్న కొడుకు కంటే ఎక్కువగా చూసుకునేవాళ్ళు. ముఖ్యంగా శ్యామలాదేవికి ప్రభాస్ అంటే చాలా ఇష్టం. ప్రభాస్కు కూడా ఆమె అంటే చాలా ఇష్టం. ఆమెను ముద్దుగా కన్నమ్మ అని పిలిచేవాడట. కృష్ణరాజునేమో పెద్దబాజీ అని పిలిచేవాడట. చెల్లెళ్ళతో కూడా ప్రభాస్ చాలా క్లోజ్గా ఉండేవాడట. ముగ్గురు అమ్మాయిలకు ముద్దుల అన్నయ్యగా ఉంటాడట. సీతాదేవి కృష్ణరాజు గారు పెంచుకున్న పాప ప్రశాంతి కూడా శ్యామలాదేవి గారే దగ్గరుండి పెళ్లి చేసి పంపించారట. ఇంత ప్రేమైక కుటుంబంలో కృష్ణరాజు మరణం ఎంత పెద్ద విషాదమో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ కుటుంబం త్వరలోనే ఆ విషాదం నుండి కోలుకోవాలని కోరుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.